దేవినేని అవినాష్ గారు, మా పార్లమెంట్ సభ్యులు కేశినేని నాని గారు, చంద్రబాబు గారు ఏదో మర్యాద సరిగ్గా ఇవ్వలేదని చెప్పి ఈయన బాధపడుతూ ఉన్నాడు. అంటే దేవినేని అవినాష్ గారు చంద్రబాబు గారు మర్యాద ఇవ్వలేదని మా పార్టీలో జరిగే విషయాలు ఆయనకి ఎందుకండి? నువ్వు చంద్రబాబు గారి ముందు మాట్లాడే ముందు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి, నువ్వు పనిచేస్తున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ప్రవర్తన ఏ విధంగా ఉందో ఒకసారి వాటి గురించి చెప్పి, మా నాయకుడు అందరినీ పిలిచి పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడి ఏదైనా అసంతృప్తులు ఉంటే అవన్నీ సరి చేసుకుని వాళ్ళని గౌరవంగా బయటికి పంపిస్తా ఉన్నారు అని మీరు చెప్పగలిగితే ఎదుటివాళ్ళ గురించి మాట్లాడచ్చు. నిన్నగాక మన గత వారం రోజులు బట్టి కూడా తాడేపల్లి ప్యాలెస్ నిండా అనేక మంది అసంతృప్తివాదులు ఆయన ఇంటర్వ్యూ కోసం భార్యా బిడ్డలతో వచ్చి 10 గంటలకు వచ్చాం, 4:30 5 అయినా మాకు భోజనాలు తినలేదు, కాఫీలు తాగలేదు, కనీసం మమ్మల్ని ఒక్క మాట మాట్లాడే అవకాశం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదని చెప్పి వాళ్ళు ఈ ప్యాలెస్కి ఒక దండం, ఈ పార్టీకి ఒక దండం అని చెప్పి దండాలు పెట్టుకుంటూ వెళ్ళిన వాటి గురించి మీరు ఏం చెబుతారని అడుగుతున్నాను. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు. ఒక ఆయన అయితే నేను పుట్టిన కాంచి రాజశేఖర రెడ్డి గారితో ఉన్నాను, నాకు తెలిసిన కాంచి ఆయన కొడుకుగా ఈయనతో ఉన్నాం, ఈ విధమైన పరాభవం నేను తట్టుకోలేకపోతున్నా అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళు పార్టీ అధినేతలుగా వాళ్ళకు ఉన్న ఇబ్బందులు ఉండటం, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఇబ్బందులు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటాయి, చంద్రబాబు గారికి ఉండే ఇబ్బందులు చంద్రబాబు గారికి ఉండొచ్చు. కానీ నీ స్థాయిలో, నీ స్థాయి ఎంత, నీ స్థాయిలో చంద్రబాబు గారిని పాయింట్అవుట్ చేయటం అంటే ఆకాశానికి ఉమ్మేస్తే ఏమవుద్ది? నీ మొహం మీద పడుద్ది. లేదా నీ నాయకుడు, నువ్వైతే ఇప్పటికి చాలా పార్టీలు మారారు మీరు, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ప్రస్తుతం ఉన్నారు, రేపు ఎక్కడుంటారో అది కాలమే నిర్ణయిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ మా 5 సంవత్సరాల్లో ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు అసలు అపాయింట్మెంట్ ఇవ్వలేదని చెప్పి వాపోతున్న ఎమ్మెల్యేలు మాట్లాడే మాటలకు మీరేం సమాధానం చెబుతారు? మాకు మంత్రులకే గుర్తింపు లేదు, ఇంకా మీకేంటి అని చెప్పి మంత్రులు ఎమ్మెల్యేలతో అన్న మాటలకి ఏమి సమాధానం చెబుతారు? నిన్న లైవ్లో మాట్లాడారు కదా చాలామంది, సీటు రాని ఎమ్మెల్యేలు అందరూ మాట్లాడారు కదా. మరి సీటు రాని ఎంపీలు చాలామంది మమ్మల్ని ఆళ్ళని తిట్టు ఏళ్ళని తిట్టు అంటే తిడతానికే మేము రాజకీయాల్లోకి వచ్చింది, మాకు సీటు, నీ సీటు వద్దు నువ్వు వద్దని మేము బయటకు వచ్చామని చెప్తూ ఉన్నారు కదా కొందరు. మీరు అందుకని ఎవరింట్లో ఉన్న సమస్యలు వాళ్ళు పరిష్కరించుకుంటే, ఎవరింట్లో ఉన్నది మీ ఆత్మవిమర్శ చేసుకుంటే ఎదుటాడి మీద మాట్లాడే హక్కు ఏమైనా కొంచెం ఉంటుందేమో. అందువల్ల ముందు మీ పార్టీలో మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పనులు, ఆయన మీద తీవ్రమైన అసంతృప్తులు, ఆ బాధలే మీరు పడండి, మా బాధలే మేము పడతాం. ఈ విధంగా ప్రెస్ ముందుకు వచ్చి ఏది పడితే అది మాట్లాడితే ఓహో ఆహో అనుకుంటారనుకుంటే నీ అమాయకత్వం.